హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్. కొత్తగా అయితే ఖాళీ స్థలం అయితే తీసుకొచ్చాడు రాజధాని ఏరియాలో. ఇది గొల్లపూడి రాయనపాడు ఏరియాలో వస్తుందండి. ఇది వెస్ట్ బైపాస్కి దగ్గరగా ఉంటుంది. వెస్ట్ బైపాస్కి కిలోమీటర్ దూరమే ఉంటుంది. మెయిన్ రోడ్డుకి చాలా డిస్టెన్స్ దగ్గరలో ఉంటుంది. హాఫ్ కిలోమీటర్ దూరంలో అయితే ఈ వెంచర్ అయితే వేశారండి. ఇది ఈ వెంచర్లో వచ్చిన ఖాళీ స్థలం crda లేఅవుట్తో అయితే ఇది వచ్చిందండి. ఇంకా డెవలప్మెంట్స్ అయితే జరుగుతున్నాయి. రేట్ వచ్చేసరికి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు గజం రేటు. ముప్పై మూడు యాభై కొలతలతో అయితే వస్తుందండి. ముప్పై మూడు యాభై కొలతలతో అయితే వస్తుంది. రెండు వందల గజాలు. బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. ఎస్ఎఫ్టి బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. దీనికి drainage, under underground drainage, underground current, underground drainage అయితే ఇస్తారు. పంపు పంపులు కూడా ఇస్తారండి. పైప్ లైన్ కూడా ఇస్తారు, వాటర్ లైన్ కూడా. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేపించగలుగుతాం. దీనికైతే కస్టమర్ దగ్గర నుంచి ఎటువంటి కమిషన్ అయితే ఉండదండి కస్టమర్ దగ్గర నుంచి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చింది. ఇది రాజధానికి వెళ్ళటానికి చాలా ఈజీగా ఉంటుంది. ఎంప్లాయీస్కి బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. ఇది రాయనపాడు ఏరియాలో అయితే వచ్చిందండి. రాయనపాడు బంద మెయిన్ రోడ్డుకి, ఎన్హెచ్ మెయిన్ రోడ్డుకి అయితే దగ్గరగా ఉంటుంది. హాఫ్ కిలోమీటర్ లోపే ఉంటుంది. యాభై ఐదు పాయింట్లు అయితే ఉంటుంది. చూడండి, చుట్టూ కాంపౌండ్ వాల్, గేటెడ్ కమ్యూనిటీ లాగా మొత్తం కట్టేసే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి. కాంపౌండ్ వాల్ మొత్తం టోటల్గా ఉంటుంది. ఈస్ట్ ఫేస్, వెస్ట్ ఫేస్ అయితే వచ్చినాయి. కార్నర్ బిట్స్ అయితే కొంచెం పెద్ద పెద్దవి ఉంటాయండి. రెండు వందల డెబ్బై గజాలు, రెండు వందల ఎనభై గజాలు ఉంటుంది. మధ్యలో వచ్చే ఈస్ట్ ఫేస్, వెస్ట్ ఫేస్ రెండు వందల గజాలు అయితే ఉంటుందండి. ఇది బ్యాంక్ లోన్ కూడా మనకి అప్రూవల్, crda అప్రూవల్ అయితే ఇది వచ్చిందండి. గజం రేట్ వచ్చేసరికి ఇరవై ఐదు వేలు ఫైనల్ రేట్ అంటున్నారు. మాట్లాడచ్చు, ఒక వెయ్యి రెండు వేల వరకు కన్సెషన్ అయితే ఉంటుంది. మంచి లొకేషన్లో అయితే ఇదైతే వచ్చిందండి. అలా చాలామంది రాజధానికి చాలా డిస్టెన్స్ దగ్గరలో ఉంటుంది. బ్రిడ్జి ఎక్కి మనం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అండి. Thank you. P V M properties, Vijayawada.